అదే RTV app. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
హిందూ సంప్రదాయం ప్రకారం ప్రతి పండగకి ఓ ప్రసాదం ఉంటుంది. భగవంతునికి నైవేద్యంగా సమర్పించిన అనంతరం దానిని మనం ప్రసాదంగా స్వీకరిస్తాం. అయితే శ్రీరామనవమి రోజున రాములోరి కళ్యాణం అనంతరం భక్తులకు వడపప్పుతో పాటు పానకాన్ని కూడా పంచిపెడుతూ ఉంటారు. అయితే ఈ పానకం ఇవ్వడం వెనుక సంప్రదాయంతో పాటు ఆరోగ్యం కూడా ఇమిడి ఉంటుంది. రాముడి పెళ్లి కాగానే పానకాన్ని ఎందుకు ఇస్తారు, అందులో ప్రత్యేకత ఏంటో, ఆ పానకం ప్రయోజనాలేంటో ఇప్పుడు చూద్దాం. ఉగాది నుండి ఉడుకు మొదలవుతుంది. రోజులు గడిచే కొద్దీ వేడి పెరుగుతుంది. అందుకే శ్రీరామనవమికి తాటాకు పందిళ్లు వేస్తారు. అయితే పానకాన్ని పంచడం వెనుక ఒక ఆరోగ్య రహస్యం ఉంది. పానకం తాగడం వల్ల శరీరానికి చలువ చేస్తుంది. పానకంలో వేసే బెల్లం శరీరంలో వేడిని తగ్గిస్తుంది. అందులోనే ఐరన్ కూడా ఉంటుంది. అలాగే మిరియాలు కఫాన్ని తగ్గిస్తాయి. శుంఠి వల్ల దగ్గు రాకుండా ఉంటుంది. శరీరంలో ఉష్ణశాతాన్ని సమంగా ఉంచుతుంది. యాలకులు సుగంధ ద్రవ్యాల్లో ఒకటి. ఇది జీర్ణ ప్రక్రియను సరిచేస్తుంది. తులసీదళం శ్రీరామచంద్రుల వారికి ప్రీతిపాత్రమైనది. రామనవమి రోజున రాముల వారిని ముఖ్యంగా తులసీదళంతోనే పూజిస్తారు. తులసి ఆరోగ్యానికి మేలు చేస్తుంది. అలాగే వడపప్పు వడదెబ్బ తగలకుండా కాపాడుతుంది. అలాగే బుధగ్రహానికి పెసరపప్పు ప్రీతిపాత్రమైనది. అలా అని ప్రతిరోజు పానకాన్ని తాగరు. అందుకే వేసవి ఆరంభంలో రాములవారి కళ్యాణం జరిగిన సందర్భంగా ప్రజలందరికీ ఇలా పానకాన్ని పంచిపెడతారు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.